హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవి వచ్చేసి గూడూరు మార్కెట్లో 5-6 నెలల పొట్టేళ్ళు అయితే వీడియో. ఈ రేట్ వచ్చేసి అన్నోళ్ళు 18,000 చెప్తున్నారు. 18,000 అంటే అన్నోళ్ళు చెప్పిన రేట్ అయితే కాదు, మనం అయితే రేట్ చేసుకోవచ్చు మళ్ళీ.
వీడియో తీసుకోవాలండి.
ఇవైతే ఒకసారి అన్న వాళ్ళని అడిగి రేటు కనుక్కుందాం. అన్న ఎన్ని బిల్లులు ఉన్నాయన్న?
42.
ఏం చెప్తున్నారు అన్న రేటు ప్రైజు?
19,000.
19,000. ఎన్ని నెలల బిల్లు అన్న?
ఉంటాయి 4 నెలలు 5 నెలలు.
4 నెలలు, 5 నెలలు, 6 నెలల బిల్లులు ఉన్నాయా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చి 4, 5 నెలలు, 6 నెలల పిల్లలు ఉన్నాయంట. 40 పిల్లలు. అన్నాళ్ళు వచ్చేసి ఇవి రేట్ అయితే 18,000 చెప్తున్నారు. పిల్లలు అయితే బాగా జంపులు కూడా బాగున్నాయి, కొమ్ములు కూడా బాగా ఒక బెత్తడు వచ్చున్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలలు 3 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి 19 పిల్లలు ఉన్నాయి. ఇవి అయితే రేట్ ఏం చెప్తున్నారు అడుగుదాం ఒకసారి. పెద్ద ఈ రేట్ ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నా?
14.5 చెప్తాం.
14,500. ఎన్ని నెలలు? 3 నెలల పిల్లలు అవన్నీ?
4 నెలలు ఉంటాయి. 4 నెలలు పిల్లలు.
4 నెలల పిల్లలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలంట. పెద్ద ఆయన వచ్చేసి 14,000 అయితే చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే కాదు, రేట్ చేయొచ్చు. 4 నెలల రేట్లు అయితే ఇవాళ గూడూరులో ఇలా ఉన్నాయి. అవి 5 నెలలు 6 నెలల రేట్లు అయితే 18,000 ఉన్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి అయితే ఈ అన్న 18,500 చెప్తున్నాడు. పిల్లలు అయితే బాగానే ఆగిపోయి ఉన్నాయి, కాకపోతే రేట్లు అయితే హెవీగా చెప్తున్నారు. ఈ ముందు వచ్చేసి 5 మంత్స్, వెనకాల కట్ట వచ్చేసి 6 మంత్స్ పిల్లలు ఫ్రెండ్స్ చూడండి. ఇవి వచ్చేసి 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ అయితే మనకి 20 నుంచి 25 వస్తాయి. అవి వచ్చేసి సారీ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 15 నుంచి 20 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి ఈ 5 నెలల పిల్లలు. వెనకాల వచ్చేసి 6 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి 20 నుంచి 25 కేజీలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మొత్తం కమాండ్ మీద అయితే ఒక 22 కిలోలు అయితే వస్తాయి అన్నీ కలుపుకుంటే లైవ్ వెయిట్తో. ఓకే ఫ్రెండ్స్, ఈ రేట్లు అడిగి కనుక్కుందాం ఒకసారి అన్న వాళ్ళని. కట్ట మొత్తం నా కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
31.
31. ఏం చెప్తున్నారన్నా?
24.5 చెప్తున్నాను.
ఇవి వచ్చేసి 24,500 చెప్తున్నారు అన్న వాళ్ళు. పిల్లలు అయితే బాగా ముదురు పిల్లలు, 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 42 ఉన్నాయంట. 22,000 అయితే రేట్ చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి.
ఇవి వచ్చేసి 4 మంత్స్ 3 మంత్స్ పిల్లలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 3 నెలలు 4 నెలల మధ్యలో పిల్లలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ 14-15 కేజీలు అయితే వస్తాయి. ఇవి అన్నోళ్ళు రేట్ ఏం చెప్తున్నారు ఒకసారి కనుక్కుందాం. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
13 పిల్లలు.
13 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నారన్నా?
16.5 వెయ్యి.
16.5 వెయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 13 పిల్లలు ఉన్నాయంట. 16.5 వెయ్యి అయితే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే బాగా యాక్టివ్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బ్యాచ్ ఫుల్గా ఉన్నాయి. కాకపోతే ఎర్నాళ్ళు ఎవరు లేరు చెప్పేదానికి. వీళ్ళు వచ్చేసి అసిస్టెంట్లు అంట, అంటే పట్టుకునే వాళ్ళ వరకు కూలోళ్ళు. వాళ్ళని అడిగితే రేట్లు అయితే మా తెలీదు, ఓనర్ లేడని చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓనర్ అయితే వచ్చాడు, ఒకసారి అడిగి కనుక్కుందాం. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
30 పిల్లలు ఉన్నాయి.
30యా? ఇవి ఫ్రెండ్స్, ఇవి 30 పిల్లలు అంట ఒక కట్ట. అన్న ఏం చెప్తున్నావు అన్న?
ఏనా అయ్యా?
ఈ 30 పిల్లలు.
ఈ 19.5 చెప్తున్నా జత.
ఓకే,
అది బేరం ఆడితే.
ఇవి వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నా ఒకసారి అన్నాడు కనుక్కుందాం. లైవ్ వెయిట్ అయితే 15 నుంచి 20 కేజీలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం ముదురు పిల్లలే ఉన్నాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నాడో ఒకసారి అడిగి కనుక్కుందాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలలు 5 నెలల పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 15 నుంచి 18 కేజీలు వస్తాయి ఫ్రెండ్స్. అన్న ఇవి ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
25 ఉన్నాయి. అయ్యి 15, 10.
10 పిల్లలు. ఏం చెప్తున్నావు రేటు?
ఏ అయ్యా ఇయ్యనా?
ఇవి
17.5 చెప్పినాయా?
17,500. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 17,500 చెప్తున్నాడు. ఇవి కూడా వాళ్ళేనంట. ఇవి వచ్చేసి 10 పిల్లలు, ఇవి వచ్చేసి 15 పిల్లలు, మొత్తం కలిపి 25 పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ వచ్చేసి 17,500 చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 17,500 చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 21,000 అయితే చెప్తున్నాడు. ఈ రెండు బ్యాచ్లు వచ్చేసి ఒక అతనేనంట. ఇవి వచ్చేసి 3 నెలల పిల్లలు ఫ్రెండ్స్. ఇవి ఎన్ని ఉన్నాయి, ఎంత చెప్తున్నాడో ఒకసారి అడుగు కనుక్కుందాం. ఇవి అయితే అమ్ముడు పోలేదంట.
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
31 ఉన్నాయి. 31.
31 పిల్ల. అవి కూడా మీవేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మొత్తం 31 పిల్లలు ఉన్నాయంట. 3 బ్యాచ్లు కట్టున్నారు. ఇవి జత ప్రైజ్ ఎంత?
14.5 చెప్పి 13,000కి ఇస్తాడా?
14,500 చెప్పారంట. 13,000కి అయితే లాస్ట్ ఫైనల్ ఇస్తాడంట. ఇవి వచ్చేసి 3 బ్యాచ్లు కట్టున్నారు. ఇవి ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్. ఓకే ఫ్రెండ్స్, ఈయన వచ్చేసి పెద్ద వ్యాపారస్తుడు. ఈయన వచ్చేసి గూడూరు మార్కెట్లో ఉంటాడు, పీలేరు మార్కెట్లో ఉంటాడు, తిరుపతి మార్కెట్లో ఉంటాడు. Okay friends.
బాగుందా? ఈ జత వచ్చి 13,000.
ఓకే బాబాయ్.
ఏడ 13,000 ఈ రోజు ఈడ ఉంటాయి. రేపు తిరుపతి, ఎల్లుండి పీలేరు.
అవును, 3 సంతలో ఉంటారు మీరు.
మూడు సంతలు చూస్తాము, మూడు సంతలు అమ్మేస్తాం.
ఓకే.
ఒకే రేటు అంటే మూడు రకాల మూడు ఐటాలు ఉంటాయి. మూడు ఐటాలు అమ్ముతాం.
ఓకే బాబాయ్.
అర్థమైందా? నీకు ఏ ఐటమ్ ఉందో ఆ ఐటంలో పట్టుకుందు నువ్వు.
ఎనీ టైం దొరుకుతాయి.
ఆ ఏ టైం ఏ టైంలో ఉన్నా మా అడ్రస్ చెప్తాం. ఇది చెప్ప, అడ్రస్ చెప్పరా, ఫోన్ నెంబర్ చెప్పరా.
చెప్పండి బాబాయ్.
అట్ట వాడి మీద అది ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ కావాలా?
లే లే పైకి లే.
వీళ్ళు వచ్చేసి 3 సంతల్లో ఎప్పుడు పిల్లలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి.
9550
ఒకటి గూడూరు మార్కెట్, ఈ శుక్రవారం వచ్చేసి గూడూరు మార్కెట్లో ఉంటారు, శనివారం వచ్చేసి తిరుపతి మార్కెట్లో ఉంటారు, ఆదివారం వచ్చేసి పీలేరు మార్కెట్లో ఉంటారు.
శుక్రవారం గూడూరు మార్కెట్, 3 రోజులు దగ్గర ఇప్పుడు ఉంటాయి.
3 రోజులు మామూలుగా సంతలో ఉంటారు. కరువు అప్పుడు వచ్చేసి వాళ్ళు విలేజ్లో కూడా అమ్ముతారంట.
విలేజ్లో కూడా.
వీళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ ఒకసారి చెప్తారేనండి?
ఫోన్ చెప్పరా.
9550.
అడ్రస్
తిరుపతి పక్కన గంగిరెడ్డిపల్లి.
10,000 ఉండేది, తీసేది ఉండదు.
చెప్పు చెప్పు.
తిరుపతి పక్కన 10 కిలోమీటర్లు గంగిరెడ్డిపల్లి.
ఓకే,
నా ఫోన్ నెంబర్ వచ్చి 9550 9550 67 55 98.
స్లోగా చెప్పు. Okay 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 98. Okay friends, ఇవి వచ్చేసి 3 వారాలు 3 రోజులు 3 సంతల్లో ఉంటారు. అడ్రస్ వచ్చేసి చెప్పారు కదా, ఫోన్ నెంబర్ కూడా ఉంది. తిరుపతి చుట్టుపక్కల ఎవరికి కావాల్సి ఉన్నా ఇదో వీళ్ళిద్దరు వచ్చేసి బాబాయ్, ఇదో ఈ అన్న వచ్చేసి మేకపోతులు, గొర్రెలు, కటింగ్ పర్పస్ గొర్రెలు,
మేకపోతులు కూడా ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
పొటేడు పిల్లలు A to Z దొరుకుతాయంట. ఓకే, కావాల్సిన వాళ్ళు తిరుపతి చుట్టుపక్కల ఎవరైనా
కావాల్సిన తిరుపతిలో వస్తే అడిగితే
అడిగితే ఫోన్ నెంబర్ కూడా చెప్పారు కదా, ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని పోయి కొనుక్కోవచ్చు.
5 మంత్స్ పిల్లలు ఉన్నాయి.
ఇవైతే 5 మంత్స్ పిల్లలు ఫ్రెండ్స్. ఇవైతే సేల్ అయిపోయినట్టున్నాయి. ఒకసారి ఎన్ని పిల్లలు ఎంత అమ్మారో ఒకసారి కనుక్కుందాం. ఈ లైవ్ వెయిట్ అయితే ఒక 18 నుంచి 20 కేజీలు వచ్చేటట్లు ఉన్నాయి. ఫ్రెండ్స్, వాళ్ళని అడిగి కనుక్కుందాం ఎంత అమ్మారు ఏంది అనేది. ఒకసారి చెప్తావా
ఎన్ని పిల్లలు?
14,000 18,000 రేటు.
రేటు చెప్పా.
ఎన్ని పిల్లలు ఎంత కొన్నారు?
14 పిల్లలు 14,000 18,000 జత.
ఇవి వచ్చేసి 14 పిల్లలు అండి ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసి 18,000 కొన్నారంట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే అయితే please subscribe. Okay, bye friends.